Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని తాడేపల్లి పట్టణ పరిధిలో క్రిస్టియన్ పేట నవోదయ కాలనీలో ysrcp పట్టణ రూరల్ కార్యాలయ ప్రారంభోత్సవం గురువారం రాత్రి జరగడంతో ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానుల్లో నూతన ఉత్సాహం చోటు చేసుకుంది. నూతన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి రాజ్యసభ సభ్యులు vijayasaireddy, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, mangalagiri శాసనసభ్యులు all ramakrishna reddy, mangalagiri ఇన్ఛార్జ్ ganji chiranjeevi, మాజీ ఎమ్మెల్యే kandru kamala ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యాలయాన్ని ప్రారంభించారు.
ముఖ్య
కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ysrcp పట్టణ రూరల్ అధ్యక్షులు బుర్రముక్క వేణుగోపాలస్వామిరెడ్డి, మున్నంగి వివేకానందరెడ్డి పట్టణంలోని తాడేపల్లి రూరల్లోని వివిధ గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎంపీ vijayasaireddy తన కార్యాలయం నుండి ముందుగా రాతూరు కుంచుంపల్లి క్రాస్ రోడ్ వరకు చేరుకోగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, అలాగే ప్రజానాయకులు మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
గా అక్కడ వంగ
అనంతరం యువకులు బైక్ ర్యాలీ నిర్వహించగా రాజ్యసభ సభ్యులు vijayasaireddy, mangalagiri శాసనసభ్యులు alla ramakrishna reddy, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవులు పాదయాత్రగా కార్యాలయానికి విచ్చేశారు.
ఎం
ఎంపీ vijayasaireddy ఇతర నాయకులు రాకను పురస్కరించి ysrcp కార్యాలయం వద్ద మహిళలు పూలవర్షం కురిపించి హారతులు ఇచ్చి గుమ్మడికాయతో దిష్టి తీశారు.
why
అనంతరం vijayasaireddy కార్యాలయాన్ని ప్రారంభించారు.
రెండవ అంశం, ఈ యొక్క నియోజక ప్రజల నియోజకవర్గంలో మూడు వందల అరవై ఐదు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఈ నియోజకవర్గంలో నివసించేటటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడు కావాలన్నా, హైదరాబాద్లో నివసించేటటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడు కావాలన్నా అన్నటువంటి విషయాన్ని ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు నిర్ణయించుకోవాలి. రెండవది, ఎవరైనా కూడా ఒక సమస్య వచ్చి ఆ సమస్యని మీ శాసనసభ్యుడి దృష్టికి తీసుకురావాలనంటే ఆరు నెలలు వెయిట్ చేసి హైదరాబాద్కు వెళ్ళి కలిసి మీ సమస్యని వివరించి పరిష్కారం ఆలోచించుకో పరిష్కారం పరిష్కారం కోరుకోవాలనా, లేకుంటే ఇక్కడే ఉన్నటువంటి మీ యొక్క శాసనసభ్యుడు మీకు కావాలనా అన్నటువంటి విషయాన్ని మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఇక మూడవ అంశం, ఎవరైనా కూడా ఏ శాసనసభ్యుడైనా కూడా తన్ను తాను మూర్ఖుడిగా ఎవరూ ప్రకటించుకోరు. ఒక వ్యక్తి మూర్ఖుడా కాదా అన్నటువంటిది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తన్ను తాను మూర్ఖుడిగా అభివర్ణించుకున్నటువంటి ఒక వ్యక్తి మీకు శాసనసభ్యుడు కావాలన్నా, నిజంగా మీకు మీకు సర్వీస్ సేవలు అందించేటటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడు కావాలన్నా అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే ఈ నియోజకవర్గానికి పది సంవత్సరాల కాలం పాటు, అది మొదట మొదటి టర్మ్ కానీ రెండవ టర్మ్ కానీ ఇక్కడుండి మీకు సేవలు అందిస్తూ మీకు ప్రతి ఒక్కరికి కూడా బడుగు బలహీన వర్గాలకి, పేదలకు అందరికీ కూడా పథకాలను అందించి అందించినటువంటి పార్టీ మన గౌరవ ముఖ్యమంత్రి. మీరు తిరిగి ఎన్నుకుంటే మీకు భవిష్యత్తు కూడా బంగారు భవిష్యత్తు ఉంటుందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక రోడ్లు మనం మరమ్మతు చేయించాలని ఇప్పుడే నిర్ణయించుకున్నాం. దుగ్గిరాల కానీ, mangalagiri కానీ, తాడి తాడేపల్లి కానీ అన్నిటిల్లో కూడా రోడ్డు మరమ్మతుల కార్యక్రమం పూర్తి చేసేటటువంటి బాధ్యత ఆర్కే గారు తీసుకుంటారు. ఇక డ్రైనేజ్ కెనాల్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఓపెన్ డ్రైనేజీ వాటినన్నింటినీ కూడా కాలువలు కట్టించేటటువంటి బాధ్యత ఆర్కే గారు తీసుకుంటారు. మరొక అంశం, ఈ యొక్క mangalagiri నియోజకవర్గ ప్రజలకు మాత్రమే, యువతకు మాత్రమే ప్రత్యేకంగా ఒక క్రికెట్ని వైఎస్ఆర్ కప్ పేరుతో ఒక క్రికెట్ క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. యువతకి అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరిచేటటువంటి యువతకి ప్రోత్సహించే దాంట్లో భాగంగా ఈ యొక్క క్రికెట్ నిర్వహణ అన్నటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అది ఆర్కే గారు ఆ బాధ్యతలు తీసుకుంటారు. ఇక మనిషికి కావాల్సింది, యువతకు కావాల్సింది విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఉద్యోగం. ఉద్యోగ కల్పనలో భాగంగా ఒక మనం జాబ్ మేళా అన్నటువంటిది నిర్వహించదలుచుకున్నాం. అదంతా కూడా వీటన్నిటికీ కూడా ప్లానింగ్ పూర్తయింది. ఇప్పుడు ఆర్కే గారు ఈ యొక్క మళ్ళీ తిరిగి రెండు నెలల తర్వాత రావడం, ఆయన మళ్ళీ తిరిగి పగ్గాలు చేపట్టడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ బాధ్యతలన్నీ కూడా జాబ్ మేళా కానీ, క్రికెట్ కానీ, రోడ్ల మరమ్మతులు కానీ, డ్రైనేజ్ కానీ, ఇవన్నిటినీ కూడా అభ్యర్థిని, బీసీ అభ్యర్థిని గెలిపించుకునేటటువంటి బాధ్యత ఆర్కే భుజస్కంధాల మీద వేసుకుంటారనని నేను మీ అందరికీ కూడా పాత్రికేయ ముఖంగా పత్రికాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. చివరిగా నా యొక్క కోరిక, విన్నపం, గత ఐదు సంవత్సరాల్లో ఇంచుమించుగా ఎనభై ఆరు శాతం మంది ప్రజలకి ఏదో ఒక రకంగా పథకాలను అందించి లబ్ధి చేకూర్చి తలసరి ఆదాయం పెంచినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది.